అందరికీ నమస్కారం అండి. మనము ఈరోజు సౌందర్య లహరిలో 5వ శ్లోకం గురించి తెలుసుకుందాం. ముందుగా ఆ శ్లోకం ఏంటో చూద్దాం. హరిస్త్వా మారాధ్య ప్రణత జన సౌభాగ్య జననీం పురా నారీ భూత్వా పురరిపుమపి క్షోభమనయత్ స్మరోపి త్వాం నత్వా రతినయన లేహ్యేన వపుషా మునీనామప్యంతః ప్రభవతి మోహాయ మహతాం. ఇప్పుడు ఈ శ్లోకాన్ని రాగయుక్తంగా ఎలా పాడుకోవాలో చూద్దాం. హరిస్త్వామారాధ్య ప్రణత జన సౌభాగ్య జననీం పురా నారీ భూత్వా పురరిపుమపి క్షోభమనయత్ స్మరోపి త్వాం నత్వా రతినయన లేహ్యేన వపుషా మునీనామప్యంతః ప్రభవతి హి మోహాయ మహతాం అంటూ మనకి ఎలా వచ్చో అలా పాడుకోవచ్చు. ఇప్పుడు ఈ శ్లోకంలో ఉన్న పదాలకు అర్థాలు తెలుసుకుందాం. ప్రణత జన సౌభాగ్య జననీం, ప్రణత అంటే నమస్కరించి అని, జన అంటే జనులకు, సౌభాగ్య అంటే సౌభాగ్యాన్ని, జననీం అంటే కలిగించేటువంటి, త్వాం అంటే నిన్ను, ఆరాధ్య అంటే ఆరాధించి, హరిహి అంటే విష్ణుమూర్తి, పురా అంటే పూర్వము, నారీభూత్వ అంటే స్త్రీ రూపం ధరించి అని, పురరిపుమపి, పురరిపుం ప్లస్ అపి, పురరిపుమపి అంటే త్రిపురాలను హరించిన జితేంద్రుడైన శివుడు కూడా అని, క్షోభం అంటే కలతను అని, అనయత్ అంటే పొందించాడు అని, స్మరహ ప్లస్ అపి మన్మధుడు కూడా, త్వాం అంటే నిన్ను గూర్చి, నత్వ అంటే నమస్కరించి, రతి నయన లేహ్యేన అంటే రతి అంటే రతీదేవికి మాత్రమే, నయన లేహ్యేన అంటే కన్నులతో చూడదగినటువంటి అంటే కన్నులకు ఆనందాన్ని కలిగించడం అన్నమాట, వపుష అంటే శరీరంతో, మహతాం అంటే గొప్పవారైన అంటే జితేంద్రియులు అని అర్థం. మునీనాం ప్లస్ అపి మునీనామపి అంటే తపస్సంపన్నులైన మునులకు కూడా అని, అంతః అంటే మనసులో, మోహాయ అంటే మోహాన్ని పుట్టించడానికి, ప్రభవతి అంటే సమర్థుడవుతున్నాడు అని ఈ శ్లోకాల్లో ఉన్న పదాలకి అర్థం. ఇప్పుడు వీటి భావాలను చూద్దాం. ఈ శ్లోకంలో శంకరాచార్యులు వారు శ్రీదేవి యొక్క ఆరాధనా ప్రభావాన్ని ఈ శ్లోకంలో తెలియచేస్తున్నారు. తల్లి, నీకు నమస్కరించే జనులకు సౌభాగ్యాన్ని ప్రసాదిస్తున్నావు. అలాగే నిన్ను ఆరాధించిన విష్ణువు శ్రీరూపాన్ని పొంది త్రిపురాసురాలను సంహరించిన జితేంద్రియుడైన ఈశ్వరుని కూడా కలతపెట్టాడు. అలాగే మన్మధుడు కూడా నీకు నమస్కరించి ఆ ప్రభావంతోనే మునీశ్వరుల మనస్సులను సైతం మోహపట్టగలుగుతున్నాడు. ఇప్పుడు ఈ శ్లోకంలో ఉన్న విశేషాలేంటో చూద్దాం. విష్ణుమూర్తి దివ్యసుందరి వేషం ధరించి కనకస్వామి అనే వాణిని మోహపెట్టి చివరికి చంపుతాడు. ఆ సుందరీ రూపాన్ని రుద్రుడు తనకు చూపించమని కోరగా విష్ణువు తన మోహిని రూపాన్ని శివుడికి చూపిస్తాడు. శివుడు విష్ణుమూర్తి యొక్క మోహిని రూపాన్ని చూసి మోహపడ్డాడు అనేది పురాణాలలో ఉంది.
విష్ణువు శ్రీదేవి యొక్క కామకళారూపమైన బీజాన్ని జపించి దివ్య సుందరమైన దేవి యొక్క ఆకారాన్ని పొందుతాడు. విష్ణువు జపించిన మంత్రం కాబట్టి దానిని పంచదశాక్షరి మంత్రం అంటారని, దీనిని హాది విద్య అంటారని తెలియచేస్తున్నారు. మన్మధుడు జపించిన మంత్రాన్ని కాది విద్య అంటారు. మన్మధుడు కామరాజ పంచదశి అనే విద్యను దర్శించి ఆ మహావిద్యతోనే శ్రీదేవిని ఉపాసించి దాని ఫలితంగా రతీదేవికి ఇష్టమైన రూపాన్ని పొంది తన శక్తితోటి మునీశ్వరుల మనసులను సైతం మోహపరుస్తున్నాడు. పూర్వము మూడు లోకాలను మోహింపచేసే శ్రీ విద్యను ఆరాధించి భగవంతుడైన హరి మన్మధుడికి శత్రువైన పరమేశ్వరునే మోహపెట్టాడు. అలాగే కామదేవుడైన మన్మధుడు కూడా దేవేశ్వరి అయిన మహాత్రిపుర సుందరిని ఆరాధించి లోకంలో సర్వ సౌభాగ్య సుందరుడయ్యాడు. ఇప్పుడు ఈ శ్లోకంలో ఉన్న వాక్యాలకి అర్థాలు చూద్దాం. ప్రణత జన సౌభాగ్య జననీం అంటే ప్రణత జనులు అంటే మనస్సు, వాక్కు, శరీరం అనే త్రికరణాలతోటి దేవికి నమస్కరించే వాళ్ళు అన్నమాట. అంటే మనము ఆ జగన్మాతని త్రికరణ శుద్ధిగా పూజించాలి. అప్పుడు తను సౌభాగ్యాన్ని మనకి ప్రసాదిస్తుంది అని. సౌభాగ్యము, సౌందర్యము, సత్సంతానము, సకల విద్య, సకల సంపదలను కూడా తనని ఎవరైతే నమస్కరిస్తారో వారికి ఆ అమ్మ సౌభాగ్య సంపదలను అందిస్తుందని భావం. హరిత్వామారాధ్య, హరి అంటే విష్ణువు, శ్రీదేవిని ఆరాధించి పంచదశాక్షరి మంత్రంతో జపించాడని తెలియచేస్తున్నారు. విష్ణువు శ్రీచక్ర రూపిణి, శ్రీ విద్యారూపిణి అయిన శ్రీదేవిని ఆరాధించడం వల్లనే గొప్ప సుందరమైన రూపాన్ని ధరించి శివుణ్ణి మోహపెట్టాడు. పురానారీ భూత్వ అంటే విష్ణువు శ్రీరూపాన్ని ధరించాడు. పాలసముద్రాన్ని మదించిన తర్వాత వచ్చిన అమృతాన్ని విష్ణువు జగన్మోహిని రూపాన్ని ధరించి రాక్షసులకి అందకుండా కేవలం అది దేవతలకు మాత్రమే అందించేటట్టు చేశాడు. ఎందుకంటే జగన్మోహిని రూపాన్ని ధరించి రాక్షసులని తన అందచందాలతోటి వంచించి ఆ అమృతాన్ని దేవతలకు మాత్రమే పంచిపెట్టాడు. పురరిపుమపి క్షోభమనయత్ అంటే విష్ణువు శ్రీరూపాన్ని ధరించి శివుణ్ణి కూడా మోహపెట్టాడు కదా. శివుడు త్రిపురాసుర సంహారకుడు, ఆయన రుద్రుడు, మహాభయంకరమైన కోపం కలవాడు. ఆయన పురాంతకుడు అంటే ఇంద్రియాలను జయించినవాడు. అటువంటి శివుణ్ణి సైతము విష్ణువు అమ్మను ఆరాధించి శ్రీరూపం ధరించి కలత పెట్టడం అంటే నిజంగా ఆశ్చర్యమే కదా. ఇదంతా అమ్మవారి అనుగ్రహం. జగన్మాతని శంకరాచార్యులు వారు ఇందులో ఏమని స్తుతించారు? సౌభాగ్య జననీం అని, అంటే భక్త సౌభాగ్యదాయిని అని. ఇదే కదా లలితా సహస్రనామాల్లో కూడా ఉంది. అంటే భక్త సౌభాగ్యదాయిని అనే లలితా సహస్రనామంతో ఈ శ్లోకాన్ని సమన్వయం చేసుకోవచ్చు అన్నమాట.
స్మరోపి అంటే మన్మధుడు కూడా అమ్మకి నమస్కరించి మునీశ్వరులను సైతం మోహం కలిగిస్తున్నాడు. ఒక్క విష్ణువు మాత్రమే అమ్మను ఆరాధించి శివుని మోహపెట్టలేదు. మన్మధుడు కూడా ఆ అమ్మను ఆరాధించి ఆ ప్రభావంతోనే మునీశ్వరులకు సైతం మనసులో మోహాన్ని కలిగించాడు. ఇదే లలితా సహస్రనామాల్లో కామసేవిత అని కూడా తెలియచేశారు. రతి నయన లేహ్యేన వపుష అంటే మన్మధుడు అనంగుడు అనమాట, అంటే శరీరమే లేనివాడు. ఈశ్వరుని యొక్క క్రోధజ్వాలలకి భస్మమైపోయాడు కదా. అప్పుడు పార్వతీదేవి అనుగ్రహం వల్ల మన్మధుడు భార్య అయిన రతీదేవికి మాత్రమే కనిపిస్తాడు. అంటే రతీదేవి మాత్రమే కన్నులతోటి ఆస్వాదించదగ్గ శరీరం అన్నమాట మన్మధుడిది. శరీరం లేని మన్మధుడు అమ్మవారి యొక్క కృప వల్లనే తిరిగి జీవింపబడ్డాడు. ఏ విధంగా? కేవలం తన భార్య అయిన రతీదేవికి మాత్రమే కనిపించేటట్లుగా. ఇదే లలితా సహస్రనామంలో చెప్పబడింది. హర నేత్రాగ్ని సందగ్ధ కామ సంజీవనౌషధి అని. అంటే శివుని నేత్రాగ్ని చేత దహింపబడిన మన్మధుడు తిరిగి బ్రతికించడానికి సంజీవిని ఔషధి అయినదన్నమాట. త్వాం నత్వా అంటే మన్మధుడు దేవికి నమస్కరించాడు, అందువల్లనే దేవి యొక్క అనుగ్రహాన్ని పొందాడు. మన్మధుడు దేవి యొక్క మూల విద్యను అభ్యసించాడనమాట. మునీనామప్యంతః ప్రభవతి మోహాయ మహతాం. మన్మధుడు మునీశ్వరులకు సైతం మనస్సులో మోహాన్ని కలిగించడానికి సమర్థుడయ్యాడు. ఎందువల్ల? శరీరమే లేని మన్మధుడికి ఈ శక్తి ఎలా లభించింది అంటే మన్మధుడు శ్రీదేవికి నమస్కరించడం వల్ల, శ్రీదేవిని ఆరాధించడం వల్ల, పూజించడం వల్ల. అంటే అమ్మవారిని ఆరాధించిన విష్ణువు స్త్రీ రూపాన్ని పొందాడు. అంటే అమ్మతో సారూప్యము విష్ణువుకు సిద్ధించిందనమాట. శివుడు ఆ రూపాన్ని చూసి ఆమెని శ్రీదేవిగా భావించి మనసులోనే మోహాన్ని పొందాడు. ఇక మన్మధుడు అనంగుడైనా కానీ కేవలం అమ్మకి నమస్కరించినందువల్లనే మహాశక్తివంతుడైన మునీశ్వరులను సైతం మోహపెట్టగలిగే శక్తివంతుడయ్యాడు. ఇదంతా ఎవరి వల్ల జరిగింది? కేవలం అమ్మవారి ఆరాధనా ప్రభావం వల్లనే జరిగింది అని శంకరాచార్యుల వారు ఈ శ్లోకంలో తెలియజేస్తున్నారు. ఇంతటి శక్తివంతమైన శ్లోకాన్ని మనము కూడా జపించి పారాయణం చేసి అమ్మవారి యొక్క కరుణా కటాక్షాలను పొందుదాము. ఈ శ్లోకము ఎంతో మహత్తరమైనది. సర్వశుభాలని కలుగజేస్తుంది, సర్వ సంపదలని కలిగిస్తుంది, సర్వత్రా జయం కలుగుతుంది. అందువల్ల ఇంతటి అద్భుతమైన శ్లోకాన్ని పఠించి మనమందరము కూడా అమ్మవారి యొక్క కృపా కటాక్షాలను పొందుదాము.